ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో మనము చింతలు, కన్నీరు, కష్టములు, చీకటిలో కూరుకుపోయే మన జీవితాలను వెలిగించుటకును మరియు క్రూరమైన మనుషులు, సాతాను చేష్టలు, వీటి నిమిత్తము మనము నశించిపోకుండునట్లు ఆయన యొక్క వెలుగును మనలో ప్రకాశించున్నట్లును మనలను జీవింపజేయునట్లును పశువుల శాలలో పేదవానిగా ఈ లోకమునకు వచ్చి మనము నక్షత్రముల వలె వెలిగించబడాలని ఆయన కోరుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, నీవు నేను కలుగజేయు రక్షణకు సాధన మగుటకై అన్యజనులకు వెలుగైయుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. మరియు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అన్న వచనముల ప్రకారం ప్రియులారా, మనము ఆదికాండము చదివితే అక్కడ దేవుడు వెలుగును కలిగించెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూసి వెలుగును చీకటిని వేరుపరిచెను అని లేఖనము సెలవిచ్చున్నది. ప్రియులారా, వెలుగును కలిగించింది ఆయన నోటి మాట, అనగా ఆయన వాక్యము. ఆ వెలుగు చాలా మంచిదిగా, చీకటి ఎంత మాత్రము కలువలేనిదిగా ఉంది. ప్రియులారా, మన జీవన విధానానికి వెలుగు చాలా అవసరం. ప్రపంచమంతా ఒక్కసారి చీకటి కమ్మితే ఎలా ఉంటుంది ఊహించగలమా? మనము ఏమీ చేయలేము. ఎక్కడ ఉన్నామో అక్కడే ఉండవలసి వస్తుంది. ఒక అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి. ఇలాగే పాపము అనే చీకటిలో మానవజాతి ఉన్నప్పుడు ఎలాగా బయటకు రావాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభు లోకమునకు వెలుగై వచ్చాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అని చెప్పాడు. అవును ప్రియులారా, యేసు ప్రభువే నిజమైన వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది అని యోహాను భక్తుడు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఎప్పుడైతే యేసు క్రీస్తులో మనము విశ్వాసముంచి పాపమును విడిచి ఆయనను వెంబడిస్తామో ఆయన వాక్యపు వెలుగు, పరిశుద్ధాత్మ జీవపు వెలుగులో మనం ప్రకాశిస్తాం. మనము కూడా ఆ వెలుగుకు సాక్షులముగా ఉండి అలాగే లోకమునకు అనగా చీకటిలో ఉన్నవారికి వెలుగై ఉంటాము. ప్రియులారా, ఇప్పుడు లోకములోనున్న జనులు వారి యొక్క హృదయములలో ఇలా తలంచున్నారు, నేను చీకటిలో నుండి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ యొక్క చీకటిలో నుండి ఎలా మీరు విడుదల పొందగలరు అని మీ హృదయములో ఆలోచించున్నారా? ప్రియులారా, చింతతో దిగులు చెందుతున్నారా? అయితే ఈ లోకమునకు వెలుగుగా వచ్చిన యేసు, నేను ఎవరినైనను ప్రకాశింపజేయు నిజమైన వెలుగు, నేను ఉండు స్థలములలో కొంచెమైనను చీకటి ఉండదు, నన్ను విశ్వసించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగును పొందును అనెను. అంత మాత్రమే కాదు ప్రియులారా, పాత నిబంధన గ్రంథములో ఈ వెలుగు నక్షత్రము వలె ప్రకాశిస్తుంది అని వ్రాయబడి ఉన్నది. బిలాము అను ప్రవక్త నక్షత్రము యాకోబులో ఉదయించును అని చెప్పాడు. అవును ప్రియులారా, క్రీస్తు అనబడిన యేసు ఈ లోకములో ఒక రాజుగా ఉదయించాడు. అదియుగాక ఆయన చీకటిలో నడిచే ప్రతి ఒక్కరి జీవితములో వెలుగుగా ఉదయించాడు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుడు ఆయనను ఒక నక్షత్రముగా ప్రత్యక్షపరిచాడు. ప్రియులారా, వెలుగును మనందరికీ అనుగ్రహించుట కొరకే దేవాది దేవుడు మానవ రూపమును ధరించి యేసు అను పేరుతో ఈ భూమికి దిగివచ్చాడు. ఈ లోకములో వ్యాధి, శారీరక బాధలు, అశాంతి, దుష్ట తలంపులు వంటి అనేకమైన అంధకారములు మనలను చుట్టుకొని ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభువునకు మొరపెట్టండి. అప్పుడు లోకమునకు వెలుగైయున్న యేసు జీవపు వెలుగై మీలోనికి దిగి వస్తాడు, మిమ్మును కూడా జీవింపజేస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితము అంధకారముగా అలుముకొని ఉన్నదా? అయితే మీకు ఒక శుభవార్తను తెలియజేయాలని నేను ఆశపడుచున్నాను. యేసు క్రీస్తు ప్రభు ప్రజలతో ఏమన్నాడంటే, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అని చెప్పిన విధముగా ఈ లోకమునకు వెలుగుగా వచ్చిన యేసును నేనే ఎవరినైనను ప్రకాశింపజేయు నిజమైన వెలుగును నేను, నేను ఉండు స్థలములో కొంచెమైనను చీకటి ఉండదు, నన్ను విశ్వసించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగును పొందునని మన పట్ల ఆయన వాగ్దానము చేచున్నాడు. అటువంటి దేవునికి ఈరోజు మీ హృదయాలను సమర్పించినప్పుడు అంధకారమయమైన మానవ జాతికే కాక ఈ లోకానికి కూడా వెలుగు చూపగలిగింది యేసు క్రీస్తు ప్రభు ఒక్కడే. కాబట్టి ప్రియులారా, రూపాంతరమొందిన యేసు క్రీస్తు ప్రభువును మీరు వెంబడించినప్పుడు ఆయన ముఖ ప్రకాశము మీ మీదికి దిగివచ్చి నక్షత్రముల వలె ప్రకాశింపజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మీరు ఆ వెలుగై ఉన్న యేసు క్రీస్తు ప్రభువుని అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనులాగున అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృపను, ధన్యతను దేవుడు ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి నీకే వందనాలు. అయ్యా, నీవు లోకమునకు వెలుగై ఉన్నావు. ఈ లోకాశల వైపు మా మనసు నిలపకుండా మమ్మను కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, అపవాదిని ఎదిరించుటకు శక్తిగల వాక్యమనడి సర్వాంగ కవచమును ధరించుకొనుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీ దైవికమైన వెలుగును మాపై ప్రకాశింపజేయము. మా అంధకారమయమైన జీవితము నుండి మమ్మను విడిపించి జీవపు వెలుగులోనికి మమ్మను నడిపించుమని వేడుకొనుచున్నాం. దేవా, నీ కృపగల రెక్కల క్రింద మాకు ఆశ్రయము కలగజేసి మమ్ములను నీ కనుపాప వలె కాపాడి నీలోనికి రూపాంతరమొందించి మమ్మను ప్రకాశింపజేయము. అయ్యా, మాపై నీ అపారమైన ప్రేమ కలిగి ఉండునట్లు మా హృదయములను ఆయత్తపరచుము. దేవా, మేము ప్రకాశించుట ద్వారా ఇతరులకు మమ్మను వెలుగుగాను జ్యోతుల వలె వెలిగే నక్షత్రముల వలె మమ్మను ఉంచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. కరోనా వ్యాధి చేత బాధింపబడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తాలను బిడ్డలపైకి చాపి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛ నెరిగిన దేవుడవై ఉంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో కుటుంబంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, ఆందోళన, లోటును తీసివేసి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.